వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ. కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పోట్లదుర్తి గ్రామమునందు నివసిస్తున్న ఉండేలా వెంకట లక్ష్మమ్మ వయస్సు అరవై రెండు సంవత్సరాలు. ఈ రోజు అనగా శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషముల సమయంలో లక్ష్మమ్మ కొడుకుకు సంబంధించిన తమ ఎలక్ట్రికల్ స్కూటీ ఎప్పటిలాగే ఛార్జింగ్ పెట్టి మిద్దెపై వెళ్లి పడుకున్నాను. స్కూటీ ఛార్జింగ్ పెట్టిన ఆ పక్కన ఉన్న సోపానందు లక్ష్మమ్మ పడుకుని ఉండగా బ్లాస్ట్ అవడం జరిగింది. బ్లాస్ట్ జరగడం వలన స్పాట్లో ఉండేలా వెంకట లక్ష్మమ్మకు మంటలు వ్యాపించి దుర్మరణం చెందారు. ఈ బ్లాస్టింగ్ సౌండ్తో ఆ నివాసం చుట్టుపక్కల వాళ్లంతా నిద్రలో చేరుకుని పరిగెత్తుకుంటూ వచ్చి చూడగా అప్పటికే ప్రమాదం జరిగిపోయింది. ఈ విషయం పోలీసులకు తెలిపి మృతదేహాన్ని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగినది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
అన్నా.
మా పేరు ప్రదీప్ కుమార్ రెడ్డి.
అన్నా.
మాది కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పోట్లదుర్తి గ్రామం. మేము చీక తెల్లవారుజామున మూడు గంటలకు ఛార్జింగ్ పెట్టినాము బయట పనికి వెళ్ళాలనేసి. తర్వాత ఒక గంటకు అది పేలడం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్లనో బ్యాటరీ ఎట్లనో పేలింది. పక్కనే మా అమ్మ పడుకొనింది. ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం కాలిపోయింది, మా అమ్మ చనిపోయింది.
అంటే ఈ బండి తీసుకున్నప్పటి నుంచి ఛార్జింగ్ చేసేటప్పుడు అప్పుడప్పుడు ఏమైనా సమస్య చేసిందా?
ఏం రాలే.
అలాంటిదేం లేదు, అలాంటిదేం లేదు.
అలాంటిది ఏం లేదు.
ఒకసారి అది ఛార్జింగ్ది కాలిపోయింది, మళ్ళీ అది రిపేర్ చేయించాం.
ఫస్ట్
అదే ఛార్జింగ్ పెట్టేది ఏం లేదు, బాక్స్
ఛార్జింగ్ బాక్స్ ఒకసారి ఖాళీపోయింటే కొత్త వేరే తెచ్చినారు.
రిపేర్, మళ్ళీ కొత్తది వేరే తెచ్చి.
అంటే స్టార్టింగ్ నుంచి ఇది మీకు
ఎప్పుడైనా డబ్బులు ఇస్తాను.
సమస్య అనేది చూపెట్టినది.
సమస్య ఏం రాలేదు ఎప్పుడే కానీ.
బండి కానీ సమస్య ఏం రాలేదు.
ఏం బండి మామూలుగానే వచ్చాయి, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్.
అదే ఇప్పుడు ఉన్నటువంటి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఎన్ని గంటలకు జరిగింది ఇది?
చీకట్లో నాలుగు గంటలకు ఆ టైంలో
Thank you.
మేము మూడు గంటలకు ఛార్జింగ్ పెట్టాము. మళ్ళీ ఇంకా వెళ్దాములే ఐదు కోటలు వేసి వెళ్దాంలే అనేలోపు ఇది జరిగింది. నాలుగు గంటలకు, మూడున్నర నాలుగు ఆ టైంలోనే
Last last okay. అన్న, అమ్మగారు ఒక్కరే ఉన్నారా ఇది పేలేటప్పుడు కింద బండికి దగ్గరలో?
బండికి దగ్గరలో మంచం వేసుకొని ఇంక మా అమ్మ కిందనే పడుకుంటుంది, మేము డైలీ పైన పడుకుంటున్నాము అప్స్టేర్లో. మా అమ్మ దగ్గరగా ఉండడం వల్ల మొత్తం అంతా బ్లాస్ట్ అయ్యి చనిపోయింది, మొత్తం కాలిపోయి చనిపోయింది.
డైలీ పిల్లలు ఆడే పనుకుంటారు. అది ఎందుకో ఈరోజు వాళ్ళ వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు పైకి వెళ్ళి పడుకున్నారు పిల్లలు.
లేకుంటే పిల్లలంతా పెద్ద ఆమె దగ్గరనే పండుకునేటోళ్ళు.
పిల్లలు కూడా అమ్మమ్మ దగ్గర పనుకుంటారు, నాయనమ్మ దగ్గర.
అమ్మను
నిన్న ఒకరోజు ఎందుకో వాళ్ళు బయటికి పోయారు పైకి.
నిన్న మొన్న మామూలుగా పైకి వచ్చి
నిన్న అదృష్టం అది.
రోజు ఆమె దగ్గర పనుకునేవాళ్ళు.
రోజు ఆమె దగ్గర పండుకునేది.
పాప ఒకటి పడుకున్నాను రోజు,
మన అదృష్టం బాగుండి ఆమె ఒకటి.
టూ డేస్ నుంచి పడుకోలేదు.
దైవ నిర్ణయం నాది, ఎవరేం చేయలేము.